అంటే లోపలందరం వజ్రాలమే, పైకి రాళ్ళలాగా కనబడుతున్నాం మనకు తెలియకపోవడం వల్ల. తెలియకపోతే రాయిలం, తెలిస్తే కోహినూరు వజ్రాలం.
ఆ కోహినూరు వజ్రాల విలువ చెప్పడానికే ఒక కోహినూరు వజ్రం పైలోకాల్లో నుంచి ఈ భూమండలానికి దిగి మనకు చెప్పింది. ఆ కోహినూరు వజ్రమే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
ఎస్, అది అల్టిమేట్ మన రైట్.
ఆ కోహినూరు వజ్రాలే పిరమిడ్ మాస్టర్స్. అందుకే పిరమిడ్ మాస్టర్స్ అందరూ కంకణం కట్టుకొని శాకాహార ర్యాలీలు చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, ప్రతి క్షణం ధ్యాన ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు.
ఎస్,
మెయిన్గా ఇక్కడ సజెస్ట్ చేసేది ఏంటంటే, మాస్టర్స్ గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఎలా మన శరీరం యొక్క విషయాలను మనం తెలుసుకోగలం, మన మనసు గురించి తెలుసుకోగలం, ఆత్మ గురించి మనం ఎలా తెలుసుకోగలం, ఏం చదివితే ఏం చూస్తే తెలుస్తాయంటే, పత్రిజీ అరవై పుస్తకాలను రచించారు. ఆ అరవై పుస్తకాలు చిన్న చిన్న పుస్తకాలు, ఇరవై పేజీలు, ముప్పై పేజీలు, నలభై పేజీల పుస్తకాలు. వాటిని చదివితే మీ శరీరం అంటే ఏంటి, మీ మనస్సు అంటే ఏంటి, మీ ఆత్మ అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా మనం ఆచరించాలి, మన యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ని మనం ఎలా తెలుసుకోవాలి, ఎలా దాంట్లో ముందుకెళ్ళాలి, అన్ని విషయాలు తెలుస్తాయి. పత్రిజీ రచించిన అరవై పుస్తకాలను తప్పకుండా చదవాలి. అది బేసిక్ కామన్ సిలబస్, అది ప్రతి మాస్టర్కి కూడాను. అలాగే మహాభారతం అన్నది ఖచ్చితంగా చూసి తీరాలి.
రైట్.
ఎవరైనా ఈ భూమండలంలో ఉన్న ప్రతి వ్యక్తి మహాభారతం చదవాలి, మహాభారతం చూడాలి. డిస్నీ హాట్స్టార్లో అద్భుతంగా ఉంది మహాభారతం అన్నటువంటి ఎపిసోడ్స్.
ఇప్పుడు
అది చూస్తే జీవితం వేరు. ఒక్కటే జన్మలో నాలుగు వందల జన్మల్ని క్రాస్ చేయడం, అది ఒక్కటే జన్మలో నాలుగు వందల జన్మల్ని క్రాస్ చేయడం లాంటిది మహాభారతం చూడడం అంటే.
వావ్,
మహాభారతం చూస్తే ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది ఆత్మస్థితి, ఏది మనస్సు యొక్క స్థితి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ప్రతిదీ చెప్తుంది మహాభారతం. అందుకే అది భారతం అనలేదాన్ని, మహాభారతం అన్నారు.
మహాభారతం. ఎస్,
శ్రీకృ శ్రీకృష్ణుడి యొక్క జ్ఞానాన్ని అద్భుతంగా మనం ఆకలింపు చేసుకోవాలంటే మహాభారతం చూడాల్సిందే. ఒక సంవత్సర కాలం పాటు ఈ మహాభారతాన్ని రీసెర్చ్ చేస్తూనే ఉన్నాను. ఎంత నేర్చుకుంటున్నానో నేను చెప్పనలేవు కాదు, ఎంత తెలుసుకుంటున్నానో నేను చెప్పనలేవు కాదు. కాబట్టి మహాభారతం అన్నది ఎప్పుడైతే మనం చూస్తామో, చదువుతామో, మనకు సత్యాలు తేటతెల్లమవుతాయి. ఈజీగా మనము ఈ శరీరము, మనస్సు, ఆత్మ, ఈ స్థితులను, దాని యొక్క లక్షణాలను మనం ఆకలింపు చేసుకుంటాం, వాటిని ఆచరిస్తాం. మన జీవితంలో ఎప్పుడైతే ఇవి ఆచరిస్తామో దాని ఫ్రాగ్రెన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఈ మహాభారతం నుండి వచ్చినాయే ఇప్పుడు ఎన్నో వ్యక్తిత్వ వికాసం, మనస్సుకు సంబంధించిన అయినా, శరీరానికి సంబంధించిన అయినా, ఆత్మకు సంబంధించిన అయినా వేల కోట్ల పుస్తకాలు రావడానికి ఇదే మెయిన్ మూల గ్రంథం.
అవును,
రైట్, వండర్ఫుల్.
ఎన్ని పుస్తకాలు వచ్చాయో, విదురనీతి అని, భీష్ముని యొక్క సందేశం అని, కృష్ణుడి యొక్క సందేశం అని.
ఎన్ని దానిపైన దాని చుట్టూ భీష్ముడు చెప్పిన కర్మ సిద్ధాంతం, ఇంకా అది చిలువలు పలువలుగా వచ్చాయి. Wonderful, wonderful.
కాబట్టి నిజంగానే ఈ శరీరం ఒక అద్భుతం, నిజంగానే ఈ మనస్సు ఒక అద్భుతం, నిజంగానే ఈ ఆత్మ ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని మనం చూడలేకపోతున్నాం, ఎందుకంటే ఆ జ్ఞానం మన దగ్గర లేకపోవడం వల్ల.
ఎస్, ఆత్మశాస్త్రం లేదు.
చిన్న ప్రాబ్లం వస్తే చాలు, చిన్న ప్రాబ్లం వస్తే చాలు సూసైడ్ చేసుకుంటాం.
ఎస్,
వై వై ఎందుకు నువ్వు సూసైడ్ చేసుకుంటున్నావు? ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? ఎంత అద్భుతం ఇది.
మళ్ళీ ఇలాంటి శరీరం రావాలంటే ఎంతో వెయిట్ చేయాలంటారు పైన.
ఎందుకంటే సరికాని పనులు చేసినప్పుడు మనం లోయర్ ఫ్రీక్వెన్సీ ఎనర్జీలోకి వెళ్తాం, సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది. ఎవ్వరూ సరికాని పనులు చేయకూడదు. సరికాని పనులు చేసినప్పుడు సరికాని ఎనర్జీ నీతో ఆపరేట్ చేస్తుంది. దాని యొక్క ఫలితమే ఈ సూసైడ్ చేసుకోవడం. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, ఇక్కడ మనం అందరం, ఇక్కడ ఈ ఎపిసోడ్ చూసే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము సరికాని జీవితాన్ని మనం జీవిస్తున్నామంటే గుర్తుపెట్టుకోవాలి సార్, మనము సరికాని జీవితాన్ని మనం జీవిస్తున్నామంటే మనకు ఈ అధ్యయనం మనం చేయలేదు, మన శరీరం వాల్యూ మనకు తెలీదు, మన మనసు యొక్క విలువ మనకు తెలీదు, మన ఆత్మ యొక్క విలువ మనకు అంతకంటే తెలీదు.
మన శరీరము మనసు ద్వారా కనిపెట్టబడిన వస్తువులు విలువైనవి అనుకుంటున్నాం. ఒక యాపిల్ ఫోన్ విలువైంది అనుకుంటున్నాం, యాపిల్ కంప్యూటర్ విలువైంది అనుకుంటున్నాం.
ఒక పిల్లాడు వాళ్ళ డాడీ ఐఫోన్ తీపిలేదని చెప్పేసి సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేశాడంట.
రైట్,
అంటే ఫోన్ విలువ తెలిసిన ఆ స్టూడెంట్కి తన విలువ తెలియలేదు.
అది చెప్పబడలేదు.
పేరెంట్స్ ఏం నేర్పించాలి?
తన విలువ తనకు తెలియజేయాలి, తన విలువ తన తెలియజేయాలి.
టీచర్స్ ఏం నేర్పించాలి? కాబట్టి చిన్నప్పటి నుంచే ధ్యానం అన్నది అవసరం. చిన్నప్పటి నుంచి ధ్యానం అన్నది అత్యంత అవసరం. అందుకే పత్రి సారు చిన్నపిల్లలకు ధ్యానం చెప్పడం అంటే ఆయనకు చాలా ఇష్టం.
ఎస్.
అందుకే మనం స్టార్ట్ చేసాం Dhyana Vidyarthi movement global, D V M global. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్నప్పటి నుంచే ధ్యానం చెప్తే ఆ పిల్లాడికి ఈ శరీరం విలువ తెలుస్తుంది, ఈ మనస్సు విలువ తెలుస్తుంది, ఈ ఆత్మ విలువ తెలుస్తుంది, చక్కగా జీవితం ఉంటుంది.